Hi friends, welcome to my channel Ramu Usha mini Family vlogs. ఈరోజైతే చూడండి, మీకు తమ్మునేల్ చూస్తే అర్థమైపోయినారు కదా. ఈరోజైతే మేమైతే అర్ధనారీశ్వరి గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాం. ఎట్లుందో చూడాలా చూడాలా చూడాలని అయితే ఆత్రంగా అయితే వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే శ్రీలత పోయి వచ్చింది. శ్రీలత పోయినప్పుడు అయితే బాగా రష్ ఉందంట. శ్రీలత అప్పుడు అయితే ఉగాదికి అయితే వెళ్ళింది. చాలా బాగుంది గుడి అని అయితే అన్నది. అట్లనే ఇప్పుడు ఇన్స్టాలో, యూట్యూబ్లో అయితే చాలా వైరల్ అవుతుంది అర్ధనారీశ్వరి గుడి. ఎక్కడ లొకేషన్ అయితే చెప్తాం. మేమైతే బస్సుల్ని వెళ్ళినాం, ఫ్రీ బస్సుల్ని వెళ్ళినాం అనమాట. మేమైతే ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న వెంగళరావు బస్ స్టాప్ దగ్గర అయితే బస్సు అయితే ఎక్కినాం. మనకి ఇది ఎక్కడ వస్తుంది అంటే కొండాపూర్, మాదాపూర్ మనకు మధ్యలో శిల్పారాం కూడా తగిలిద్ది. ఆ లొకేషన్లో ఒక్కటే బస్ అనమాట. డైరెక్ట్గా 127 బస్సు అక్కడ దిగిద్ది. ఇంకోటి ఏంటంటే 222 కూడా వెళ్తుంది అక్కడ దాకా అయితే పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళే దారేనే. వాతావరణం అయితే చాలా చల్లగా అవుతుంది. బస్సు అయితే చాలా నిదానంగా అయితే వెళ్తుంది. ఇంకా మేము ఏం చేస్తాం, ఇంకా ఆటోకి అయితే 350 అయితే అవుతుందంట. అందుకోసం అయితే ఇంకా మేమైతే బస్కి అయితే వెళ్ళిపోయినమాట. ఉదయ్కి యశుకి అయితే 15 15 రూపాయలు, రాముకే 30 రూపాయలు. పోయేటప్పుడు 60, వచ్చేటప్పుడు 60, 120 అయితే వాళ్ళకైనా. నాకు యామినికి అయితే ఆధార్ కార్డు ఫ్రీ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి, మొత్తం అయితే అర్థమైపోతుంది. మేమైతే బస్ దిగినాం, వేరే వాళ్ళని అడిగినాం అనమాట, ఎంత దూరం ఉంది గుడి అనేసి అయితే. ఒక ఆడ అడిగితే ఇటు పక్క చక్కగా పోండి అన్నారు. మళ్ళీ ఇంకొక ఆడ అడిగినా ఇంకొక వెళ్ళి చెప్తే వాళ్ళు ఇటు వెళ్ళమన్నారు. ఇంకొక ఆమె అయితే ఇంకా చాలా దూరం అన్నది. ఎవరు చెప్తే ఎవరు చెప్పిన వాళ్ళకల్లా పోతున్నాం, మరి ఇటు పోతామో ఏమో. మళ్ళీ సాయంత్రం అయితే అవుతుంది, 6:30 అయితే అయిపోయింది. ఎట్లా రా అనుకుంటే ఇంకేం చేసినట్టు లొకేషన్ అయితే పెట్టుకున్నాను అనమాట. లొకేషన్ పెట్టుకున్నాక మేము దిగిన కాడ నుంచి ఓన్లీ 13 మినిట్సే, 13 నిమిషాలే ఉంది. ఇంకా మేమైతే 13 నిమిషాలే ఉంది పోనీ లొకేషన్ చూపిస్తుంది, ఎట్లా అయితే అట్లా అనేసి ఇక్కడ దాకా వచ్చేసి లొకేషన్ అయితే ఆగిపోయింది. మాకేం పెద్ద బోర్డు ఏం కానట్లే, అసలు పెద్ద బోర్డు అయితే లేదు. నార్మల్గా ఇప్పుడు చూపించింది కదా, చిన్న బోర్డు ఉంది. చూసేయండి, యామిని అయితే చీర కట్టుకుంది, ఉదయాలయం పైజామా వేసుకురు, Ramu white shirt, chocolate colour pant వేసుకుండు. నేనైతే తెల్ల చీర అయితే కట్టుకున్నా. మేమైతే ఫస్ట్ వచ్చి చెప్పులు అయితే ఇడిచినాం, కొబ్బరికాయ అయితే కొనుక్కున్నాం. అట్లనే ముడుపు కూడా ఉంటే మేమైతే ముడుపు కట్టాలనుకున్నాం అనమాట. మేమైతే వీడియోలలో చూసినాం, చాలా మందికి అనుకున్న మొక్కులు అయితే అని అంటే ఇంకా అట్లనే ముడుపు ఒకటి రెండు అవుతున్నాయి అనేసి అయితే మళ్ళీ మనం ఇప్పుడు వస్తే మనం మళ్ళీ పని కట్టుకొని అయితే రాలేము కదా. ఒక్క బస్సు అయినా రావటానికి అయితే మనకు అదృష్టం అయితే ఉండాలి. మేమైతే ఇంకా ముడుపు కట్టడానికి కూడా అయితే తీసుకున్నాం. ఫస్ట్ అయితే ముడుపు కట్టడానికి అయ్యగారిని అయితే అడిగినాం అనమాట. అయ్యగారు అయితే రేణుకెల్లమ్మ తల్లి దగ్గర అయితే పూజ అయితే చేసిండు. పూజ చేసినాకైతే ఈ ముడుపు రామ చేతికి అయితే ఇచ్చి మీకు ఎందుకు కొరకు ఏంటి అని అడిగితే మేము చెప్పినాం అనమాట, అందరు మంచిగా ఉండాలనేసి అయితే ఆ ముడుపు తీసుకొని 9 చుట్లు అయితే తిరగమన్నాడు మాట్లాడకుండా. ఒక మంత్రం అయితే చెప్పిండు, ఏందో మంత్రం చెప్పిండు, అదైతే రావట్లేదు. ఇంకా 9 చుట్లు అయితే తిరిగినాం. మళ్ళీ ఆయనకైతే ఇచ్చినాం, దండం పెట్టుకోమన్నాడు, దండం పెట్టుకున్నాం. ముడుపు అయితే ఇంకా అక్కడ ఇచ్చేస్తే కట్టిరనమాట, అయ్యగారే కట్టిండు. మనకి వాళ్ళైతే ఈ గుళ్ళో ఏందంటే డబ్బులు అయితే ఎక్కడ పోయినా అయ్యగారులైనా ఎవరైనా సరే డబ్బులు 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 అని అడుగుతారు కదా, ఇక్కడైతే డబ్బులు అయితే ఎవరైతే అడగరు. మనకి ఇష్టం ఉంటే అక్కడ దేవుడికి అయితే వేయాలి, లేకపోతే ఏమి వేయని అవసరం లేదు, అడిగేది లేదు. మాకు ఇంత పూజ చేసి ముడుపు కట్టినందుకు అసలు కానుక ఏదమ్మా అని కూడా అడగలేదు ఆయన. మేమైతే ఇంకా ఆయనకి చేసినాం. అక్కడైతే అసలు అలాంటిది అయితే లేదంట. మెయిన్ ఆ గుడికి సంబంధించిన వాళ్ళు అయితే రూపాయి తీసుకోవద్దని అయితే చెప్తారంట. వాళ్ళు బుద్ధిలో ఉండి వేస్తేనేమో అది కానుక దేవుడికి, లేకపోతే లేదనేసి అయితే. ఇంకోటి ఏంటంటే దేవుళ్ళకి కూడా కాదంట, ఓన్లీ అయ్యగారులకేనంట. దేవుళ్ళకి సంబంధించి ఏది ఇచ్చినా కూడా వాళ్ళైతే తీసుకోరంట. వాళ్ళు ఓన్గా గుడి కట్టించారు, వాళ్ళు ఓన్ది మొత్తం ప్లేస్ కూడా వాళ్ళు ఓన్దంట. ఇది ఇక్కడైతే వెనకటైతే పొలాలు ఉన్నాయంట, ఆ పొలాలు ఇప్పుడు గుడి అయితే అయినాయి. ఇక్కడైతే చూడండి హోమం, ఓం శ్రీ శక్తి హోమం అని అయితే పెట్టిరనమాట. హోమం అయితే చాలా బాగుంది, మంచిగా మట్టితో నలికి చాలా లోపలికి అయితే ఉంది. మట్టితో నలికి ముగ్గులు అయితే మంచిగా అయితే వేసిర్రు. ఇక్కడైతే అందరూ అయితే కుంకుమ పూజ అయితే చేస్తారు చూడండి. శివ పార్వతులు అయితే ఎంత బాగున్నారంటే, వాళ్ళు కలియుగం కోసం ఎట్లా వచ్చిర్రా, పార్వతమ్మ తల్లిని ఎట్లా కళ్యాణం చేసుకుందా ఎట్లా అనేసి అయితే మొత్తం అయితే అద్దాలు అయితే ఉన్నాయి. అద్దాల కింద అయితే ఓం శ్రీ శక్తి అని అయితే ఉందన్నమాట. చాలా అయితే బాగుంది. మేమైతే ఇగో ఈ వీడియో తీసేటప్పుడు అయితే కరెంట్ అయితే పోయింది. మేము కరెంట్ పోయింది అనుకున్నాం, కానీ కరెంట్ పోలేదు. నక్షత్ర హారతి అయితే ఇస్తుర్రంట. నక్షత్ర హారతి అని అయితే అయ్యగారు చెప్పిండు. ఇంకా మొత్తం వచ్చేయాలంటే అయ్యో ఇంకా మమ్మల్ని గుళ్ళ నుంచి బయటికి పంపిస్తారేమో, కొంచెమన్నా వీడియో తీసుకుందాం అనేసి నేను అప్పుడు దాకా అయితే ఎక్కువ దిగలేదు. ఎందుకంటే మంచిగా దండం పెట్టుకుంటా ప్రశాంతంగా చూసుకుంటున్నా. లైట్ వేసి అయితే మొత్తం అయితే గుడి అయితే ఇంకా మొత్తం ఫోన్ టార్చ్ అయితే వేసి అయితే మొత్తం కొంచెం కొంచెం అయితే వీడియో అయితే తీసిన అనమాట. ఇంకో ఇక్కడైతే చూసేయండి, గుడి అయితే బంద్ చేసిర్రు. ఇంక అందరూ అయితే కుంకుమ పూజ చేసిన కాడైతే పసుపు కుంకుమ అయితే తీసుకొని పసుపు బొట్టు లెక్క తీసుకొని అయితే పుస్తలకి అయితే పెట్టుకుంటారు. మొత్తం అయితే కరెంట్ అయితే చూడండి ఎట్లా పోయిందో, మొత్తం కనపడట్లేదు. అందరూ అయితే మైక్లో అయితే చెప్పారు, అందరు పెద్దమ్మ తల్లి దగ్గరికి అయితే రండి, పెద్దమ్మ తల్లి విగ్రహం కాడికి అయితే రండి అంటే అందరం అయితే అక్కడికైతే వచ్చిపోయి నిలబడ్డాం అనమాట. అందరు నిలబడితే మేము నిలబడ్డాం, ఏం చేస్తారు అనేసి అయితే అమ్మవారికి అయితే నక్షత్ర హారతి అంట. ప్రతిరోజు ఇస్తారో తెలియదు, మరి ఓన్లీ శుక్రవారం ఇస్తారో తెలియదు, కానీ ఎంత బాగుందంటే అబ్బా అసలు చూస్తుంటే చూడబుద్ధి అవుతుంది అమ్మవారిని. హారతి అయితే చూడండి ఎట్లా అవుతుందో, చాలా బాగా అవుతుంది. ఒక్క హారతి కాదు, అమ్మవారికి పెద్దమ్మ తల్లికి 3 సార్లు హారతి ఇచ్చిర్రు. అట్లనే ఎల్లమ్మ తల్లికి 3 సార్లు, అంటే 3 తీర్లుగా హారతి అయితే ఇచ్చిర్రు. అట్లనే నాగమ్మ తల్లికి ఇచ్చిర్రు. ఇంకా ఆడ నుంచి శివయ్య కాడైతే 11 సార్లు అయితే హారతి అయితే ఇచ్చిర్రు, 11 సార్లు. ఇంకా అక్కడైతే అసలు వీడియో తీయాలని అనిపించని కూడా అనిపించలే. ఎట్లుందంటే జనం ఎట్లున్నారంటే అంత బాగుంది. వాళ్ళు పాటలు పాడుకుంటా హర హర మహాదేవ్ శంభో శంకర అంటుంటే బాగుందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆ గుడికి సంబంధించిన వాళ్ళు, ఆ ప్లేస్కు సంబంధించిన వాళ్ళకైతే ఫస్ట్ అయితే పెద్దమ్మ తల్లి అయితే ఉన్నదన్నమాట. ఎక్కువ అంటే వాళ్ళంట జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి దగ్గరికి అయితే వస్తుండేనంట. ఇంకా అక్కడి నుంచి వాళ్ళకి ఇంటి కులదేవత రేణుకెల్లమ్మ తల్లి, అమ్మ తల్లిని అయితే ఆ గుడికి సంబంధించిన వాళ్ళు, ఆ ప్లేస్కి సంబంధించిన వాళ్ళు అయితే చిన్నమ్మ అని అయితే పిలుచుకుంటారంట. పెద్దమ్మ తల్లి, చిన్నమ్మ తల్లి గుడి ఉండేనంట. తర్వాతకే ఈ శివపార్వతులు అయితే అర్ధనారీశ్వర స్వాములు అయితే వచ్చిరంట. ఎట్లుందో చూడండి, ఎవరైనా కనపడుతుర్రా మీకు? అందుకోసం అయితే కొంచెం అయితే వీడియో తీసిన. అంత చీకటి అయితే అయిపోయిందనమాట. చుట్టుపక్కల మొత్తం అపార్ట్మెంట్సే. ఓన్లీ అక్కడ ఒక లైట్, అక్కడ ఒక లైట్ అయితే కనిపిస్తుంది. జనానికి ఒకరు ఒకరు కనపడట్లేదు. అంత చీకట్లో దేవుడికి, శివుడికి హారతి అవుతుంది చూడండి. ఎంత అందంగా హారతి అవుతుందంటే చాలా బాగా అయితే హారతి అయితే అవుతుంది. ఇంకా పెద్దమ్మ తల్లి కాడ అయిపోయినాకైతే ఎల్లమ్మ తల్లికి అయితే హారతి అయితే ఇచ్చిర్రు. ఇంకా తర్వాతకి నాగమ్మకి అయితే తీసుకొచ్చిర్రు చూడండి. ఎట్లా అంటే ఇంకా పాపం వాళ్ళ చెయ్యి అయితే ఆగేదే లేదు, గంట కొడుతూనే ఉన్నారు. పెద్ద పెద్ద జ్యోతి జ్యోతి వస్తుందన్నమాట. దీపాలు ఎంత బాగా అనిపిస్తుంది అంటే చాలామంది ఎంత ఎంత బాగుంది, ఎంత బాగుంది అనేసి అయితే బాగుంది బాగుంది అని అయితే ప్రతి ఒక్కరి నోట్లో అదే వింటున్నాను. ఎల్లమ్మ తల్లికి హారతి అయితే అయిపోయినాక లైట్లు అయితే వేసిర్రు. స్టెప్ బై స్టెప్ లైట్లు అయితే వేస్తుర్రు అనమాట. బంద్ చేసేటప్పుడు అయితే మొత్తం బంద్ చేసిర్రు. స్టెప్ బై స్టెప్ అయితే మొత్తం అట్లా లైట్లు అయితే వేస్తూనే ఉన్నారంట. ఫస్ట్ పెద్దమ్మ తల్లి కాడ ఒక రెండు లైట్లు అయితే ఆన్ చేసిర్రు. ఇంక ఎల్లమ్మ తల్లికి అమ్మవారికి కూడా అయిపోయినాక ఇక్కడ కూడా లైట్లు అయితే ఆన్ అయితే చేసిర్రు. మళ్ళీ ఇంక ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి శివయ్య దగ్గరికి అయితే వచ్చినాం మనము. శివయ్య కాడ తీసింది అయితే కొంచెమే తీసిన అనమాట, మస్తు అవుతున్నది. ఇంకా తర్వాతకి లైట్లు అయితే వేసిర్రు. నైట్ 9, 10 దాకా అయితే గుడి అయితే ఓపెన్ ఉంటుందంట. మేమేమో 7:30కే గుడి బంద్ చేసిర్రు. అయ్యో ఎట్లా, ఒక వీడియోలు తీయలేదు ఏం తీయలేదు అనేసి అయితే అనుకున్నాం. కానీ 9 దాకా, 8 దాకా అంటే 8ంటికి మొత్తం హారతి అయితే అయిపోతుంది. 9:30, 10 గంటల దాకా అయితే ఉంటుంది. ఇంకా పబ్లిక్ అయితే ఇంకా వస్తూనే ఉన్నారు. 8 గంటలకు కూడా ఇంకా వస్తూనే ఉన్నారు. ఇద్దరు కలిసిన ఈ జాగా ఓం శక్తి అనేసి అయితే చూడండి. ఓం శివశక్తి చాలా అయితే అద్దాలకి అద్దాలకి కింద రాసి ఎంత బాగుందంటే బండ మొత్తం బ్లాక్ అనమాట. ఆ బ్లాక్కి మళ్ళీ కలర్ కలరు ఎన్ని దేవుళ్ళు ఉన్నారో అన్ని దేవుళ్ళని అయితే మొత్తం అయితే దించిర్రు. ఇక్కడైతే శివపార్వతులు అయితే ఎట్లా కూర్చుర్రో చూడండి. అమ్మవారు అయితే కాలు ఇట్లా పట్టుకొని అయితే కూర్చుంది. వెనకట అట్లనే కూర్చుంటుండే కదా, అట్లా అయితే కూర్చుంది అమ్మవారు. శివపార్వతుల గుడికి వెనక ఎట్లున్నాయో మళ్ళా ఎల్లమ్మ తల్లి దగ్గర కూడా ఆమెకి ఎన్ని అవతారాలు ఉన్నాయో అన్నీ అయితే ఇట్లా బొమ్మలు అయితే వేసారు. కలర్ కలర్గా చీరలు కలర్ కలర్ కలర్గా అయితే చాలా బాగుందన్నమాట లొకేషన్ అయితే. దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే ఎంత తొందరగా చూస్తే అంత మంచిది, అంత బాగుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ అదే గుడికి రావాలనిపిస్తుంది, అంత అయితే బాగుంది. ఎల్లమ్మ తల్లి దగ్గర అయితే పూజ అయితే చేస్తారు. మళ్ళీ ఎల్లమ్మ తల్లి గుడి పక్కన ఇప్పుడు పెద్దమ్మ తల్లి ఉంది కదా, అక్కడ వేప చెట్టుకి అయితే ముడుపు అయితే పెద్దమ్మ తల్లి కాడ అయితే ముడుపు అయితే కడతారు. అక్కడ ఏమో పూజ అయితే చేసిస్తారు. మళ్ళీ అదే ముడుపును మనమైతే 9 చుట్లు గుడి ఎంత ఉందో అంత అయితే తిరగాలన్నమాట. ఇక్కడైతే చూడండి శివపార్వతుల బిడ్డ శ్రీ రేణుకెల్లమ్మ అనేసి అయితే పైన తెల్ల బట్టల మీద భలే రాసిర్రు, బాగా పెట్టిర్రు. గజస్తంభం, అమ్మవారికి ఒక గజస్తంభం, మళ్ళా ఇక్కడ కూడా శివపార్వతులకు ఒక గజస్తంభం, ఎల్లమ్మ తల్లికి ఒక గజస్తంభం. ఒక్క గుళ్ళోనే రెండు గజస్తంభాలు మీరు ఎక్కడైనా చూసిరా? నేనైతే ఇక్కడనే చూస్తున్నా. స్తంభాలు అయితే మొత్తం గోల్డ్ ఉంటాయి కదా ఎక్కడ చూసినా, కానీ ఇది గోల్డ్ కాదు, మొత్తం రాయే, పెద్ద రాయి లెక్క. అంత రాయిని అక్కడ ఎట్లా చేసిర్రు కానీ చాలా పెద్దగా అవుతున్నది. ఇంకా శివపార్వతులకు ఎదురుగా నంది ఉంది. నంది చెవులు అయితే అందరూ అయితే చెప్తూనే ఉన్నారు, నంది ఇంటది అంటారు కదా. అయితే ఇంకా కొన్ని కొన్ని ఫొటోస్ అయితే దిగినాం, కొన్ని కొన్ని వీడియోలు అయితే తీసుకున్నాం. ఇంకా నిమ్మలంగా అయితే దర్శనం అన్నీ అయిపోయినాకైతే ఇంకా వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాం. ఆవు చూడండి ఎంత చిన్నగా ఉందో, చాలా పొట్టిగా ఉంది ఆవు. వచ్చి ప్రతి ఒక్కరు ఈ ఆవుకైతే గడ్డి తినిపించి దండం పెట్టుకొని, ఇక్కడైతే ఒక బల్ల అయితే వేసిర్రు. దేవుడికి దీపం పెట్టనోళ్ళు ఇట్లా అన్ని ఆవులకైతే ఇక్కడ ఉన్న చూసినావా ఈ గోమాతనైతే అందరైతే దండం అయితే పెట్టుకుంటారు. ఇక్కడైతే వేప చెట్టు ఉంది, మారేడు చెట్టు ఉంది, ఇంకేందో చెట్లు అంటారు కదా, దేవుడికి సంబంధించిన చెట్లు అయితే భలే ఉన్నాయి. అక్కడ ఒకటి అక్కడ ఒకటి. ప్రశాంతమైన ప్లేస్, చుట్టూ అపార్ట్మెంట్లే కానీ కొంచెం గ్యాప్ ఉంది అపార్ట్మెంట్లకి, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు. మొత్తానికైతే మేము బయటకు వచ్చినాం. ఇక్కడ ఉన్న రెండు ఫొటోస్ ఉన్నాయి కదా, ఈ గుడికి సంబంధించిన వారి వాళ్ళ నాయనమ్మ ఇంకో తాతయ్యదంట. గుడి ముందు చూడండి, గుడి ఎంట్రింగే సూపర్ అయితే ఉన్నది. చూసిన వాళ్ళు అయితే ఈ గుడి మేమైతే చూసిన అనుకుంటే చూసిన వాళ్ళు అయితే కామెంట్ అయితే పెట్టండి, మేమైతే వెళ్ళి వచ్చినాం అనేసి అయితే. చూడని వాళ్ళు అయితే మేము కూడా వెళ్తామని అయితే కామెంట్ అయితే పెట్టండి. అట్లనే అమ్మ వాళ్ళు అయితే కేక్ తీసుకొచ్చి అయితే ఇంట్లో అయితే పెట్టారు. ఈ వీడియో అయితే ఒక మినీ వ్లాగ్ అయితే పెట్టేస్తా కేక్ కటింగ్ది.